కేంద్రంలో ఈరోజు ఈ వచ్చిన ప్రభుత్వం కేంద్ర నిధులు అడుగుతుంటే గత ఐదు సంవత్సరాల క్రితం మేము ఏవైతే ఎస్సీల కోసం కానీ, ఎస్టీల కోసం కానీ, మైనార్టీల కోసం కానీ, బీసీల కోసం కానీ, ఇతరత్ర పథకాల కోసం కానీ ఇచ్చామో దాన్ని మీరు ఉపయోగించాం అనేది యూటిలిటీ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తే కానీ ఇవ్వమని ఈరోజు కేంద్ర ప్రభుత్వం చెప్తుందంటే రావాల్సిన నిధులు, కేంద్రం నుంచి రావాల్సిన నిధులకు కూడా ప్రతో వీళ్ళు ప్రతిబంధకంగా మారారనేది ఈనాడు సుస్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఈనాడు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు, గతంలో మూడు మూడు లక్షల మూడున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పట్లో అప్పులు చేసినవి, ఈయన కొత్తగా తొమ్మిది లక్షల కోట్లు అప్పులు చేసింది. మొత్తం పదమూడు లక్షల కోట్ల రూపాయల అప్పుల భారం ఈరోజు రాష్ట్రం మీద పడుంది. కాబట్టి ఈ భారం మరి సంవత్సరానికి అరవై వేల కోట్ల రూపాయలు వడ్డీలకే సరిపోతుంది. ఈనాడు జీతాలు ఇచ్చుకోవాలి, పెన్షన్లు ఇవ్వాలి, ఏవైతే సామాజిక పెన్షన్లు ప్రజల కోసం పెట్టారో అవి ఇవ్వాలి. వీటిని ప్రాధాన్యత పెట్టుకుని వీటిని నెలలో ఎక్కడ కూడా ఒకటో తారీఖు దాటిన తర్వాత ఇస్తున్నారు జీతాలు, అసలు మాకు జీతాలు సరైన సమయంలో ఇవ్వట్లేదని బాధ లేకుండా ఉద్యోగస్తులు మొన్న వచ్చి కలిశారు. సార్ మాకు జీతాలు అసలు ఫస్ట్ ఒకటో రెండో తారీఖులో వచ్చేస్తున్నాయండి, చాలా హ్యాపీగా ఉన్నాం. పెన్షన్లు మాకు రిటైర్ అయిన వాళ్ళకు కూడా ఒకటి రెండు మూడు తారీఖులు ఇచ్చేస్తున్నారని చాలా హ్యాపీగా ఉన్నాం. మా పిఎఫ్లు కానీ మా గ్రాట్యుటీ కానీ సుమారుగా ముప్పై ముప్పై వేల కోట్ల రూపాయలు గత ప్రభుత్వం వాడేసుకుందండి అని ప్రభుత్వ ఉద్యోగులు కూడా వాపోయే పరిస్థితి ఉందంటే ఏ రకంగా పరిపాలన సాగిందో ఈ సందర్భంగా ప్రజలు గమనించాలి. కాబట్టి గాడి తప్పిన విధ్వంసానికి గురైన ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి ఏదైతే అప్పుల ఊబిలో కూరుకుపోయిన ఈ రాష్ట్రాన్ని ఆదాయం వైపు మలి మలిచి ఈ రాష్ట్రాన్ని సంక్షేమాన్ని మరి అభివృద్ధిని సమతుల్యం మీద నడిపే ప్రయత్నం ఈనాడు చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా పవన్ కళ్యాణ్ మరి డిప్యూటీ సీఎం గారు ఇద్దరు జోడి గుర్రాల్లా ఈ రాష్ట్రాన్ని ముందుకు నడపడానికి ప్రయత్నం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం సహకారం కూడా చాలా బాగుంది. ఈనాడు అమరావతికి పదిహేను వేల కోట్లు ఇచ్చారు. అంతేకాకుండా పోలవరానికి పన్నెండు వేల కోట్లు ఇచ్చారు. అదే విధంగా చూసుకుంటే విశాఖపట్నానికి పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మళ్ళీ ఆ ఉక్కు కర్మాగారం రివ్యూలు అవటానికి, మళ్ళీ కార్యరూపం దాల్చడానికి పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు సహకారం అందించారు. మనకి ఈనాడు విశాఖపట్నం రైల్వే జోన్ వచ్చింది. మొన్ననే ప్రధానమంత్రి గారు వచ్చి రెండు లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే కేంద్ర సంస్థల్ని మరి పెట్టుబడులు తీసుకొచ్చి ఆయన స్వయంగా శంకుస్థాపన చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఏడు సంవత్సరం ఏడు నెలల్లో సుమారుగా యాభై ఐదు కంపెనీలు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ యాభై ఐదు కంపెనీల్ని కొత్తగా ఈ ఏడు నెలల్లో తీసుకొచ్చాం. ఆ కంపెనీలు ఇప్పుడు వ్యాపారం ప్రారంభిస్తున్నారు. ఐదు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతున్నారు. నలభై వేల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదే రకంగా డిఎస్సి నిర్వహించబోతున్నాం, group one group two services నిర్వహించబోతున్నాం. రాబోయే రోజుల్లో విద్యకి ప్రాధాన్యత ఇస్తాం. విద్య అభ్యసించిన వాళ్ళకి ఉద్యోగాలు, ఉపాధి కల్పించే ఈనాడు ప- పరిపుష్టంగా ప్రయత్నం చేస్తాం. రేపు అసలు పేదరికం లేని వ్యవస్థను చూడాలని చంద్ర చంద్రబాబు నాయుడు కలలు కలలు కంటున్నారు. కాబట్టి ఇక్కడ ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి గతంలో మరి కేవలం ఒక సెంటు భూమి ఆ, పట్టణ ప్రాంతంలోనూ రెండు సెంట్లు భూమి గ్రామీణ ప్రాంతంలో ఇచ్చారు. అవి కూడా మరి మారుమూల ప్రాంతాల్లో ఇచ్చారు. భూమి కొన్నది తక్కువకి మరి ప్ర- ప్రభుత్వం దగ్గర తీసుకుంది, ఎక్కువ డబ్బులు తీసుకున్నారు, భూదందాలు చేశారు. కేవలం ఐదు లక్షల రూపాయలకు ఎకరం కొన్న భూమిని యాభై లక్షల రూపాయలకు కొన్నట్టుగా ప్రభుత్వం దగ్గర దోచుకున్నారు. అటువంటి వ్యవస్థ లేకుండా దగ్గరలో గ్రామాలకి పట్టణాలకి దగ్గరలో భూములు సేకరించి మరి రూరల్ ప్రాంతంలో మూడు సెంట్లు, అర్బన్ ప్రాంతంలో రెండు సెంట్లు ఇచ్చే రకంగా ఈనాడు శ్రీకారం చుట్టారు. కాబట్టి పరిపాలనలో ఏడు నెలలు మాత్రం జరిగింది. ఇంకా నాలుగు సంవత్సరాల మరి ఐదు నెలల కాలం ఇంకా ఉంది. ప్రజలు అర్థం చేసుకోవాలి. ఉన్న ఇబ్బందుల్ని అధిగమించి సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే సూపర్ సిక్స్ ఉన్నాయో అందులో రెండు పూర్తి చేసాం. ఆర్టీసీది మరి అమలు చే అమలు చేయబోతున్నాం. తల్లికి వందనం కార్యక్రమం కూడా ఈ అకాడమిక్ ఇయర్లో, ఈ విద్యా సంవత్సరం సంవత్సరంలో మరి ఏదైతే వాగ్దానం చేసామో ఆ వాగ్దానం ప్రకారంగా పిల్లలు ఎంతమంది అయితే చదువుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మరి తల్లికి వందనం కార్యక్రమంలో పదిహేను వేల రూపాయలు వేసే కార్యక్రమం శ్రీకారం చుడతాం. డబ్బులు ఇబ్బందులు ఉండటం మూలంగానే జాప్యం జరుగుతుంది తప్ప వాగ్దానాలకి తిల్లొక్కే పరిస్థితులు ఈనాడు చంద్రబాబు నాయుడు గారు లేరు. నూటికి నూరు శాతం సూపర్ సిక్స్ కార్యక్రమాలు చెప్పిందే కాకుండా చెప్పని కూడా ఈనాడు చేస్తున్నాం మేము. మరి అన్న అన్న క్యాంటీను ఈరోజు సుమారుగా రెండు వందల క్యాంటీన్లు పెట్టాం. ఐదు రూపాయలకే భోజనం, టిఫిన్, చక్కటి భోజనం, టిఫిన్ ఇవ్వగలుగుతున్నాం. రోడ్లన్నీ గతుకుల మయంగా ఉండేది. అసలు మోటార్ సైకిల్ మీద కాదు, సైకిల్ మీద కూడా వెళ్ళే పరిస్థితి లేని రోడ్లని ఈనాడు మరామతులు చేస్తున్నాం. సాగునీటి గురించి చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆ, అన్ని రకాలుగా.